Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. చూడండి, ఒక డెలివరీ కవ్వు ఉంది, ఇప్పుడే ఈనింది. ఆడదూడ ప్యాయి ఫిమేల్ కాఫ్ అండి. చూడండి, చూపిస్తాము. జస్ట్ 2 మినిట్స్ ముందు ఈనింది. ఫిమేల్ కాఫ్ అండి, మంచి బ్రీడ్ ఉంది దూడ. ఎవరికైనా నచ్చితే చూడండి, కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఆడదూడ అండి. చూడండి, ఆవు చూపిస్తాను. 20 లీటర్ల కెపాసిటీ ఇది రోజుకి పక్క. ఇక్కడ లోకల్ అండి, పిండింది. ఇది కొత్త కాడ రెండో ఈత, 6 పళ్ళు దొబ్బిందండి, రెండో ఈత. 20 లీటర్లు. ముందు అయితే 18-19 పిండింది రోజుకి. ఇప్పుడు 20 లీటర్ల కెపాసిటీ. ఇప్పుడే ఈనిందండి, జస్ట్ 2 మినిట్స్ ముందు. చూసుకోవచ్చు, అడ్డరు అంతా HF చూసుకోవచ్చు. కాడ గీడ పిండుకునేకి బాగుంది, వరుస అంతా బాగుంది. ఎవరికైనా నచ్చితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. ఐదోడ Ramappa dairy farmలో ప్రస్తుతానికి ఒక ఆవు అయితే ఈనింది. ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. 6 పళ్ళు దొబ్బిందండి, 20 లీటర్ల కెపాసిటీ రోజు మీద. చూడండి, సన్న తొట్టు వాటర్ అంతా పిండుకునే బాగుంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోండి. ఫిమేల్ కాఫ్ అంటే మంచి బ్రీడ్ ఉంది, ఒరిజినల్ దూడ. Thank you friends.